హాయ్ గైస్, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభములండి. చాలా క్రైస్తవ మినిస్ట్రీలు, డినామినేషన్లన్నీ అపవాది జేబులో ఉన్నాయి. నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, నేను ప్రభును తెలుసుకొని 25 సంవత్సరాలు అవుతుంది. వారి యొక్క రక్షణను పొందుకొని 25 సంవత్సరాలు అవుతుంది. ఈ 25 సంవత్సరాల నుంచి నన్ను చూసిన పాస్టర్లు కానీ, ఎక్కువ శాతం పాస్టర్లే, ఎందుకంటే ఆత్మీయత బాధ్యత విషయంలో పాస్టర్లే, అబ్బో ఈయనంత బలం మనం సహించలేం, దేవుడు ఈయనకు బలం ఇచ్చాడు, దేవుడు ఈయన యందు ఉన్నాడనే సంగతి గ్రహించే నా దరిదాపుల్లోకి రాకుండా దూరం దూరంగా ఉంటున్నారు. అయినా కూడా అట్టి వారి గురించి నేను ఎలాంటి నిరాశ చెందటం లేదు. సరే, వాళ్ళ ప్రతిఫలం వాళ్ళకున్నది. అందరూ అలాగే ఉంటారని అనుకుంటలేను. కొందరైనా దేవునికి సమర్పించుకున్న వాళ్ళు ఉంటారు. అలాంటి వారిలో డాక్టర్ పగడాల ప్రవీణ్ గారు ఘోరంగా హత్య చేయబడ్డారు. దేవుని కోసం హతసాక్షి అయ్యారన్న సంగతి మనందరికీ తెలుసు. వారిని నేను ముఖాముఖిగా చూడలేదు, పరిచయం లేదు. కేవలం నేను యూట్యూబ్ ద్వారానే వారిని చూశాను. వారి సమర్పణను, నడిపింపును అర్థం చేసుకొని దేవుని చేత ప్రేరేపింపబడి నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మీరందరూ ప్రభు ఆలోచన ప్రకారము మరి మీకు సబబు అయితేనే దీన్ని మీరు చేయాలని కోరుతున్నాను. అది ఏంటంటే, హతసాక్షులను మనం స్మరించుకోవాలి. వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం ప్రభు సేవలో ఇంకా ఉజ్జీవంగా ముందుకెళ్ళాలి. అందులో భాగంగా రూపాయి ఖర్చు లేని ఒక జ్ఞాపకం చేసుకోవడము, దాన్ని మన క్రైస్తవ బలానికి ఆపాదించుకోవడము మరి దేవుని పట్ల నిజమైన విధేయత, కృతజ్ఞతగా మనకు ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. డిసెంబర్ 30న డాక్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క జన్మదినము. ఆ జన్మదినమునే మనమంతా క్రైస్తవుల ఐక్య దినంగా వారిని మనం స్మరించుకోవాలి. ప్రతి చర్చిలో, ప్రతి డినామినేషన్లో మీరు ప్రభు పట్ల భయభక్తులు కలిగిన సేవకులు, ప్రజలలో వారి యొక్క సమర్పణను మనం ఒకసారి గుర్తు చేసుకొని మనం ముందుకు విజయవంతంగా వెళ్ళడానికి, దేవుని ఆశీస్సులు పొందుకోవడానికి మనమంతా ప్రార్థనలు చేయాలి. ఈ విషయాన్ని మీరు మీ చర్చిలలో, మీ కూటములలో ఆ డిసెంబర్ 30న జరిగిన దృశ్యాలన్నింటినీ సోషల్ మీడియాలో మీరు ప్రజలందరికీ తెలిసే విధంగా పెట్టండి. క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పెద్దలు మరి ఈ విషయాన్ని మీరు ఎంత సబబో కాదో ఆలోచిస్తూ మనం దీన్ని చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. మనం మరణానికి ఎదురు నిలబడాలి తప్ప కానీ మరణానికి మనం భయపడటానికి వీల్లేదు. మన దేవుడు యుగ యుగాలకు.